ఫ్రెండ్స్, ఈరోజు అయితే తాలింపు పప్పు చేశానండి. పల్చన చారు, తాలింపు పప్పు అండి. తాలింపు పప్పు, పల్చన చారు. ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ అండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకైతే మాత్రం చాలామంది యూట్యూబ్ ఛానల్ వల్లే నాకు సపోర్ట్గా నిలబడుతున్నారు. వారు కాకుండా మీరు కూడా, చూసిన వారు మీరు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటే ఈ ఛానల్ కొంచెం ముందుకెళ్తుందండి. నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది చేయటానికి కూడాను. లేదు అంటే చేయాలని అనిపించదు కదా. అది మీ చేతుల్లో ఉంది. నాకు సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ అండి.